V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to R T Media. నేను మీ ఝాన్సీ. సో చాలామంది హెల్త్ బాగా ఉండాలి, హెల్త్ సెట్ అవ్వాలి అన్నప్పుడు జిమ్కి వెళ్ళడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. మరి మన ఇంట్లోనే ఉండి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ యూజ్ చేసుకునేలాగా ఏదైనా ఎక్విప్మెంట్ ఉందా? చాలా మందికి తట్టేది ఏంటంటే థ్రెడ్మిల్ ఇంట్లోనే ఉంటే చక్కగా బయటికి వెళ్ళే సిచ్యువేషన్స్ లేకపోయినా, అంటే ఏదైనా రెయినీ సీజన్ కానీ ఎక్కువగా చలిగా ఉన్నప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు అంటారు. సో దీనికి కూడా ఆల్టర్నేటివ్గా అందరికీ యూస్ఫుల్ అయ్యే ఎక్విప్మెంట్ ఏదైనా ఉందా తెలుసుకుందాము. ప్రస్తుతం అంతా ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో స్ట్రెంథనింగ్కి ఒక ఎక్సర్సైజ్, మజిల్ బిల్డింగ్కి ఒక ఎక్సర్సైజ్, వెయిట్ లాస్కి ఒకటి, సో ఏదైనా వేరే ఇష్యూస్ ఉంటే అదొకటి అలా ఫాలో అవుతుంటారు కదా.
రైట్. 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 రైట్.
సో ఆల్ టుగెదర్ ఒక గన్ షాట్గా ఒక్కటే ఎక్విప్మెంట్ ఉండేలాగా అలా ఏమైనా మనం ప్లాన్ చేసుకోవచ్చా ఇంట్లో?
రైట్. డెఫినెట్‌గా అండి. సో, మనము ఒక మెరికిల్ ఎక్స్‌పెరిమె ఒక మెరికిల్ ఎక్విప్‌మెంట్ కావాలి మనకు.
Miracle equipment, yes.
miracle. Miracle అంటే దానివల్ల అన్ని యూజ్‌లు ఉండాలి. సో, ఫస్ట్ మనము ఎక్సర్‌సైజ్ గురించి తెలుసుకుందాం. ఎక్సర్‌సైజ్‌లో ఏమేమి ఉండాలి? ఏమేమి ఉండకూడదు? <clears throat> ఎక్సర్‌సైజ్‌లో మనకు ఎప్పుడే గాని ఒక టైప్ ఆఫ్ ఎక్సర్‌సైజ్ చేయకూడదనమాట. మిక్స్ అండ్ మ్యాచ్ ఉండాలి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఎక్సర్‌సైజ్ చేస్తే మనకు డిఫరెంట్ అడాప్టేషన్స్ అంటామనమాట.
ఓకే.
సో, మనకు మేజర్‌గా ఎక్సర్‌సైజ్ వల్ల నైన్ డిఫరెంట్ అడాప్టేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. దాన్ని మనం సైంటిఫిక్‌గా చెప్తాం. నైన్ డిఫరెంట్ అడాప్టేషన్స్ ఏంటంటే ఫస్ట్ స్కిల్. స్కిల్ అంటే ఏంటంటే మీరు ఒక క్రికెట్ ఆడుతున్నారు. క్రికెట్ ఆడడం అనేది ఒక స్కిల్. సిక్స్ కొట్టడం అనేది ఒక స్కిల్. లేకపోతే యారోస్ ఏస్తున్నారు. యారో వేయడం అనేది ఒక స్కిల్ అనమాట. సో, ఎక్సర్‌సైజ్ అనేది ఫస్ట్ అడాప్టేషన్ వచ్చి స్కిల్. ఓకే. నెక్స్ట్ ఏం చేస్తామంటే స్ట్రెంగ్త్ ఎక్సర్‌సైజ్. స్ట్రెంథెనింగ్ అంటే స్ట్రెంగ్త్ అంటే బలం. సో, మీరు వెయిట్ బాగా ఎక్కువ వెయిట్ ఎవరు ఎత్తగలిగితే వాళ్ళకి ఎక్కువ బలం ఉన్నట్టనమాట.
ఓకే.
అదేవిధంగా నెక్స్ట్ స్పీడ్ అంటామనమాట. ఎవరు ఫాస్ట్‌గా కొట్టగలరు, ఎవరు ఫాస్ట్‌గా ఆహ్, పరిగెత్తగలరు, స్పీడ్ అంటామనమాట. స్ట్రెంగ్త్, స్పీడ్‌ను కలిస్తే మనకేమొస్తుందంటే పవర్ అనేది వస్తుందనమాట. సో, పవర్ అనేది సెపరేట్ అడాప్టేషన్‌గా మనం స్ట్రెంగ్త్ కోసం ట్రైన్ చేయాలి, స్పీడ్ కోసం ట్రైన్ చేయాలి, పవర్ కోసం ట్రైన్ చేయాలి. ఇవన్నీ లోకల్ అనమాట. నెక్స్ట్ మనం ఎండ్యూరెన్స్‌లోకొస్తాం. ఎండ్యూరెన్స్‌లో వచ్చేటప్పటికి లోకల్ ఎండ్యూరెన్స్, సిస్టమిక్ ఎండ్యూరెన్స్ అంటాం. లోకల్ ఎండ్యూరెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, పుల్లప్స్ ఎన్ని చేయగలుగుతున్నాడు? హండ్రెడ్ పుల్లప్స్ చేశాడనుకోండి, ఒకడు ఫిఫ్టీనే చేశాడనుకో, హండ్రెడ్ చేసిన వాడికి ఎక్కువ లోకల్ ఎండ్యూరెన్స్ ఉన్నట్టనమాట. సో, ఎండ్యూరెన్స్ అనేది కూడా మనం కావాల్సిన ఒక అడాప్టేషన్.
ఓకే.
అదేవిధంగా సెంట్రల్ ఎండ్యూరెన్స్‌కి వచ్చేటప్పటికి mid duration endurance, long duration endurance, short duration endurance. Short duration అంటే ఎండ్యూరెన్స్ అంటే హిట్ అంటాం. హై ఇంటెన్స్ ఇంటర్వెల్ ట్రైనింగ్ అంటాం. లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటే కిలోమీటర్ల కొద్దీ వాక్ చేయడం అనమాట. చాలాసేపు వాక్ చేయడం.
అ- అదేవిధంగా మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటే ఒక టెన్ టు ఎయిట్ మినిట్స్ ఫాస్ట్గా వర్క్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ten to eight minutes work చేయడం. సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ different types of exercises, adaptations అంటారనమాట. ఈ అడాప్టేషన్స్ అన్నీ ముఖ్యం మనకు. సో ఏదో ఒక్క అడాప్టేషన్ కోసం ట్రై చేయకూడదు. సో మనం సెలెక్ట్ చేసుకున్న ఎక్విప్మెంట్లు ఎలా ఉండాలంటే ఈ నైన్ అడాప్టేషన్స్ అచీవ్ చేయగలమా ఫస్ట్ అన్నమాట. నెక్స్ట్ ఏం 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 ఏముండాలి దీంట్లోనే మనం ఇంకా డెప్త్కి వెళ్తే మనకు లోయర్ బాడీ ఎక్సర్సైజ్ కావాలి, అప్పర్ బాడీ ఎక్సర్సైజ్ కావాలి, ఫ్రంట్ యాంటీరియర్ కంపార్ట్మెంట్ అన్న ఫ్రంట్ ఉన్న మజిల్స్ ఎక్సర్సైజ్ కావాలి, బ్యాక్ ఉన్న మజిల్స్ ఎక్సర్సైజ్ కావాలి, ఇవన్నీ కావాల్సినవి. సో ఈ రిక్వైర్మెంట్ ఏం ఉండకూడదు. సో ఇంతవరకు మనం ఏం కావాలో చూసాము. ఒక ఎక్సర్సైజ్లో ఏం ఉండకూడదు అంటే ఎస్పెషల్లీ కొంచెం ఏజ్ అయిన తర్వాత మనకు నీస్ పైన, యాంకిల్ పైన, అదేవిధంగా హిప్స్ పైన మనకు ల్యాండింగ్ అనేది ఉండకూడదు, ప్రెషర్ అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మనం ప్రెషర్ పెడతామో ఫోర్స్ ఎక్కువ అవుతుందో యాంకిల్ డ్యామేజ్ అవుతుంది, నీ డ్యామేజ్ అవుతుంది, హిప్స్ డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో మనకేంటంటే ఈసెంట్రిక్ ల్యాండింగ్ అంటారనమాట. ఏజ్ చిన్నపిల్లల వరకు అయితే ఓకే, బట్ కొంచెం ఏజ్ దాటిన తర్వాత ఈసెంట్రిక్ ల్యాండింగ్ వల్ల మోకాళ్ళు బాగా దెబ్బతింటాయి, యాంకిల్స్ దెబ్బతింటాయి, హిప్స్ దెబ్బతింటాయి. కొంతమందికి మోకాళ్ళలో పెయిన్ ఉంటుంది, యాంకిల్స్లో పెయిన్ ఉంటుంది, హిప్స్లో పెయిన్ ఉంటుంది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయినా వీళ్ళల్లో ఏం చేయాలి అంటే ఆ మోకాళ్ళ పైన ప్రెషర్ తీసేసేయాలి, యాంకిల్స్ పైన ప్రెషర్ తీసేయాలి, హిప్స్ పైన ప్రెషర్ తీసేయాలి. మనము ఒక ఎక్విప్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ నైన్ అడాప్టేషన్స్ రావాలి, యాంటీరియర్ కంపార్ట్మెంట్, పోస్టీరియర్ కంపార్ట్మెంట్ రావాలి. అదేవిధంగా ఈసెంట్రిక్ ల్యాండింగ్ వల్ల మోకాళ్ళు కానీ యాంకిల్ ఇవన్నిటిని కవర్ చేసే ఎక్విప్మెంట్ ఒకటి ఉందా అంటే బెస్ట్ ఎక్విప్మెంట్ యా యా ఆ ఎక్విప్మెంట్ చాలామంది థ్రెడ్మిల్ అనుకుంటారు, బట్ థ్రెడ్మిల్ కాదు.
అసలు ఉందా అలాంటిది?
థ్రెడ్మిల్లో ప్రాబ్లం ఏంటంటే మోకాలు దెబ్బతింటుంది, మనకి నైన్ అడాప్టేషన్స్ రావు, రైట్? మనకు థ్రెడ్మిల్లో వచ్చేది ఒకటే adaptation, mid duration, long duration, short duration. మోకాలు దెబ్బతింటాయి, యాంకిల్ దెబ్బతింటుంది, హిప్ దెబ్బతింటుంది. దీని అన్నిటికంటే బెస్ట్ ఎక్విప్మెంట్ సింగిల్ ఎక్విప్మెంట్ ఉంటుంది. దాన్ని మనం ఏమంటామంటే అసాల్ట్ బైక్ అంటామన్నమాట.
Assault bike.
Assault bike మీరు గూగుల్లో కొట్టచ్చు, వచ్చేస్తుంది. మనకు అమెజాన్లో కూడా కొన్ని మనకు ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు కూడా అసాల్ట్ బైక్స్ ఉన్నాయన్నమాట. అసాల్ట్ బైక్ అంటే ఏం లేదు, సో మనం సైకిల్ తొక్కుతాం చూసారా, సైకిల్ తొక్కడంతో పాటు మా చేతులు ఇలా ఇలా అంటారు చూసారా, ముందుకు వెనక్కి పోవడం, చేతులు ముందు వెనక్కి పోవడం, సైకిల్ సైమల్టేనియస్గా తొక్కడాన్ని అసాల్ట్ బైక్ అంటారు.
ఓకే.
మనం చెప్పిన అన్ని అడాప్టేషన్స్ దాంట్లో డెవలప్ చేసుకోవచ్చు. దాన్ని బాగా టైట్ చేసినాం అనుకోండి స్ట్రెంగ్త్ వస్తుంది, బాగా స్పీడ్గా చేసినాం స్పీడ్ అడాప్టేషన్ వస్తుంది, స్ట్రెంగ్త్ స్పీడ్ కలిస్తే పవర్ అడాప్టేషన్ అనమాట.
సో, లేదు మీరు ఓన్లీ చేతులే చేస్తున్నారు, లోకల్ ఎండ్యూరెన్స్ వస్తుంది. కాళ్ళే చేస్తున్నారు, లోకల్ ఎండ్యూరెన్స్ వస్తుంది.
హ్మ్.
లేదంటే సెంట్రల్ ఎండ్యూరెన్స్ కావాలంటే స్లోగా చేశారు, long duration endurance.
హ్మ్. హ్మ్.
HIIT high intense interval training చేశారు, short duration endurance. Eight minutes ఫాస్ట్‌గా చేశారు, ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చారు. మిడ్ డ్యూ ఆహ్, మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్. అదేవిధంగా యాంటీరియర్ కంపార్ట్మెంటు కవర్ అవుతుంది. పోస్టీరియర్ కంపార్ట్మెంటు కవర్ అవుతుంది. అప్పర్ బాడీ కవర్ అవుతుంది. లోయర్ బాడీ కవర్ అవుతుంది.
హ్మ్.
ఏదన్నా మెడికల్ ఎక్విప్‌మెంట్ నేను స పేషెంట్స్‌కి సజెస్ట్ చేసేదేంటంటే ఈ అసాల్ట్ బైక్ అనమాట.
హ్మ్.
ఇంకో అడ్వాంటేజ్ అసాల్ట్ బైక్‌తో ఏంటంటే మీరు కూర్చొని ఉంటారు.
హ్మ్.
సో, మీ మోకాళ్ళ పైన ప్రెషర్ ఉండదు. యాంకిల్స్ పైన ప్రెషర్ ఉండదు.
హ్మ్.
హిప్స్ పైన ప్రెషర్ ఉండదు.
హ్మ్.
సో, ప్రెషర్ లేకుండా మోకాల్ని కాపాడుకుంటూ, యాంకిల్‌ని కాపాడుకుంటూ, హిప్స్‌ని కాపాడుకుంటూ అన్ని అడాప్టేషన్స్ చేయగల ఏకైక ఆహ్, ఎక్విప్‌మెంట్ అసాల్ట్ బైక్ అనమాట.
Assault bike. Okay.
చాలామంది పేషెంట్స్ వస్తారు నా దగ్గరికి.
హ్మ్.
<clears throat> Sir ఆహ్, అసాల్ట్ బైక్ మీరు కొనమన్నారు. ఇంట్లో ఎక్కడ పెట్టాలి సార్, ప్లేస్ లేదంటారు.
హ్మ్.
దేవుడు దేవుడి రూమ్ ఉందా ఇంట్లో?
హ్మ్.
ఫస్ట్ దేవుడిని తీసి పక్కన పెట్టేసి ఈ అసాల్ట్ బైక్ అక్కడ పెట్టండి.
అక్కడ పెట్టేయండి అని చెప్పారా?
ఎందుకంటే ఇదే మీ దేవుడు అని చెప్తా.
ఓకే.
లేకపోతే <clears throat> ఆహ్, టీవీ ఉందా అంటారు. సార్ చాలా పెద్ద టీవీ ఉంది.
హ్మ్.
<clears throat> Home theatre ఉంది అంటారు.
హ్మ్. అది తీసేయండి.
ఫస్ట్ ఆ హోమ్ థియేటర్‌ని తీసేసి ఆ ప్లేస్‌లో ఇది పెట్టండి అని.
హ్మ్. హ్మ్.
సో, అసాల్ట్ బైక్ నేను కొనను, నాకు ప్లేస్ లేదు అనేది అది రాంగ్ అండి.
హ్మ్.
ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ స్పౌస్‌కి గానీ, లేకపోతే వాళ్ళ పిల్లలకి గానీ ఏదన్నా గిఫ్ట్ ఇయ్యాలనుకుంటే మంచి గుడ్ క్వాలిటీ అసాల్ట్ బైక్‌ని గిఫ్ట్ ఇయ్యమని నేను చెప్ నా అందరి పేషెంట్స్‌కి చెప్తాననమాట.
ఓకే. ఓకే. సో, ఒక్క బైక్ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అన్నమాట.
రైట్. యాహ్!
ఎంత ఉండొచ్చు సార్ ప్రైస్?
సీ, మనకు అమెజాన్‌లో అది ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
త్రీ లాక్స్ వరకు కూడా ఉన్నాయి. సో, క్వాలిటీని బట్టి ఉంటది.
క్వాలిటీని బట్టి.
మనకు పది, పదిహేను వేలు పెడితే I think decent bike వస్తది.
హ్మ్.
Assault bike.
okay. Okay. So, ఇంట్లోనే కూర్చొని అందరూ ఫ్యామిలీ అంతా ఉపయోగించుకునే అసాల్ట్ బైక్ తప్పకుండా ట్రై చేయండి.
<coughs>
ఎందుకంటే ఈ సిటీస్‌లో ఉండే వాళ్ళకి ఆహ్, ప్లేస్‌తో పాటుగా బయటికి వెళ్ళి చేయాలన్నా గాని ఎన్విరాన్మెంట్ Pollution అనేది ఉంటుంది.
Right.
పొద్దు పొద్దున్నే వెళ్ళి అదంతా ఎలా పీల్చుకుంటాం అనుకునే వాళ్ళు కూడా ఒక మంచి Option అనిపిస్తుంది.
Right. దీంట్లో ఇంకొక పాయింట్ నేను చెప్పడం మర్చిపోయానండి.
హ్మ్.
ఈ అసాల్ట్ బైక్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు సెవెంటీ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్ వరకు వాళ్ళు కూడా అందరూ చేయొచ్చు.
హ్మ్.
ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా అంత ఫాస్ట్‌గా చేయరు. స్లోగా చేయొచ్చనమాట.
ఓకే.
చిన్న ఏజ్ నుంచి జెండర్ ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, చిన్న పిల్లలు చేయొచ్చు, టీనేజ్ వాళ్ళు చేయొచ్చు, అడల్ట్ వాళ్ళు చేయొచ్చు, జీరియాట్రిక్ ముసలి వాళ్ళు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అందరూ ఏజ్ గ్రూప్‌లో యూజ్ చేసుకునే వస్తువు ప్రపంచంలో ఏదన్నా సీ ఫోనుంది. ముసలి వాళ్ళు యూజ్ చేయలేరు. యంగ్ పీపులే యూజ్ చేస్తారు.
హ్మ్.
ప్రపంచంలో అందరూ యూజ్ చేసే వస్తువు ఏదన్నా ఉంది అంటే అది అసాల్ట్ బైక్ అనమాట.
అసాల్ట్ బైక్ అంటారు. <chuckles> ఓకే. సో, ఇంతగా చెప్తున్నారు కాబట్టి అంటే డాక్టర్ త్రూ సజెషన్ వచ్చింది అంటే తప్పకుండా అది వాల్యూ అడిషన్ అయి ఉంటుంది.
<coughs>
వర్త్ అంటారు కదా! అలాగా. సో, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేము, లేదంటే ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక మంచి ఆప్షన్‌గా అయితే ఉంటుంది. Thank you sir.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.